మెదక్ పట్టణంలో గోవధ నిషేధ విషయంలో రెండు వర్గాల మధ్య జరిగిన ఘర్షణ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం జరిగింది. రాష్ట్ర నాయకులు ప్రతిస్పందించడం కూడా జరిగింది. ఎంపీ రఘునందన్ రావు ఈ విషయంపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. బీజేపీ నాయకులు పంజా విజయ్ కుమార్ తీవ్రంగా స్పందించారు. ప్రభుత్వం, పోలీసులు ఏకపక్షంగా నిర్లక్ష్యంగా చూస్తూ ఊరుకున్నారని అన్యాయంగా బీజేపీ నాయకులను అరెస్ట్ చేయడం పట్ల సంఘ్ పరివార్ బీజేపీ బీజేవైఎం ఆధ్వర్యంలో మెదక్ జిల్లా బంద్ ప్రకటించారు. ఈ సందర్భంగా రామాయంపేట పట్టణంలో ఉదయం నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు వ్యాపార వాణిజ్య సముదాయాలు బంద్ చేశారు. ఈ సందర్భంగా బంద్ విజయవంతమైందని బీజేపీ నాయకులు జంగంపల్లి శంకర్ గౌడ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో దయానంద్ రెడ్డి, కొనపర్తి నరేంద్రచారి, భానుచందర్, పార్టీ కార్యకర్తలు, విహెచ్పి బీజేవైఎం కార్యకర్తలు, బజరంగ్ దళ్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. బంద్లో వ్యాపార సంస్థలు, పెట్రోల్ పంపులు అన్ని మూసి ఉంచారు.
ఈరోజు రామాయంపేట పట్టణంలో బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్, గోరక్షణ దళ్, అదేవిధంగా హిందువులందరూ కూడా, హిందూ సోదరులందరూ కూడా జిల్లా వ్యాప్తంగా నిన్న ఇచ్చినటువంటి పిలుపు మేరకు రామాయంపేట పట్టణంలో సంపూర్ణంగా బంద్ బంద్ను ప్రకటించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు మేము ఈ యొక్క ర్యాలీలో పాల్గొంటున్నాము. ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి హిందూ సోదరులందరూ కూడా మన గోమాతను తల్లిలాగా పూజిస్తూ ఉంటారు. అందరూ కూడా ఈరోజు గోమాతను తల్లిలాగా పూజిస్తున్నటువంటి సందర్భంలో సుప్రీంకోర్టు కావచ్చు, అదేవిధంగా చట్టాలు కానీ గోరక్షణ కోసం గోరక్షణ చట్టాలు తీసుకొచ్చినాయి. ఆ చట్టాల్లో చట్టాలు చెప్తా ఉన్నాయి గోవును సంరక్షించాలి, అదేవిధంగా గోవులను ప్రొటెక్షన్ చేయాలి అని చెప్పేసి. అయితే మొన్న జరిగినటువంటి మెదక్లో జరిగినటువంటి హిందూ ముస్లింల ఘర్షణలో హిందువులు హిందువులు దాడికి దాడికి గురైనారు. అందులో భాగంగానే అదేవిధంగా ముస్లిం సోదరుల మీద కూడా కొంతవరకు ఇద్దరి మధ్యలో ఘర్షణలో వాగ్వివాదం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు బంద్కు పిలుపునివ్వడం జరిగింది. హిందువుల హిందూ సోదరుల తొమ్మిది మందిని ఎవరినైతే పద్నాలుగు రోజులు రిమాండ్కి పంపించారో వాళ్ళందరినీ కూడా వెంటనే విడుదల చేయాలి. అదేవిధంగా ఈరోజు ఈ ముస్లిం సోదరులందరూ కూడా ఈ యొక్క గోమాంసాన్ని మేము తినము అని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ అక్కడక్కడ జరుగుతూ ఉన్నాయి. మేము ఒకటే అడుగుతా ఉన్నాము, మా యొక్క హిందువుల హిందూ సోదరులకు హిందువులందరికీ కూడా ఆరాధ్య దైవం దైవం అన్న ఆరాధ్య దైవం అన్నటువంటి మా గోమాతని ఈ రక్షించుకోవడంలో భాగంగా మేమందరం కూడా ఈ యొక్క ర్యాలీలో పాల్గొంటున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి జై.
పో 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 పోనీ పోనీ.